నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, గృహప్రవేశం వీడియోకి సంబంధించి చాలా మంది కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. అందరికీ కూడా కృతజ్ఞతలు. మీరు సంతోషపడుతూ ఉన్నారు. మీరు సంతోషపడతారన్న విషయం తెలుసు కాబట్టి ఆ వీడియోని పెట్టడం జరిగింది. సాధారణంగా ఇది ఇలా చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలీదు. ఇంట్లో ఎవరైనా ఎవరితో అయినా షేర్ చేసుకోవాలి అని అంటే ఎవరు ఎట్లా ఫీల్ అవుతారో అన్నది తెలియదు. కానీ వీళ్ళు మాత్రం మన కుటుంబ, నేను కుటుంబ సభ్యులుగా భావిస్తున్నాను, అందరం కూడా భావిస్తాము. మీరు ఖచ్చితంగా సంతోషపడతారు అని అనుకున్నాను. అలాగే సంతోషపడుతూ నన్ను బ్లెస్ చేస్తూ కంగ్రాట్స్ చెప్తూ <laughs> thank you so very much. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. <laughs> చాలా ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాను కమెంట్స్, అందరికీ నేనే రిప్లై కూడా ఇస్తూ ఉన్నాను.
అవును. <chuckles>
అయితే అందులో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఎక్కడుంది ఇంకా అడుగుతున్నారు గానుగాపురం ఎక్కడుంది అని కొంతమంది. 5 ఏళ్ల నుంచి మేము అనుకుంటున్నాం కానీ వెళ్ళలేకపోతున్నాం. ఖచ్చితంగా ఆయన అనుగ్రహం ఉండాలి కదా అక్కడికి రావాలంటే, అదొక క్వశ్చన్.
అవును.
అలాగే శిఖర దర్శనాన్ని చేస్తూ ఎలా దండం పెట్టుకోవాలి, కోరిక ఏదైనా అది ఇంటికి సంబంధించి అసలు స్వామి ఏ కోరికైనా మనం కోరుకోవచ్చు కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి.
హ్మ్.
ఎలా వెళ్ళాలో కూడా చెప్తా.
తప్పకుండా చెప్తాను. గాణగాపురము గుల్బర్గా దగ్గర నుంచి, అంటే కర్ణాటక రాష్ట్రంలో గుల్బర్గా నుంచి ఇంకొంచెం ఇంకో గంట ప్రయాణం, గంటన్నర ప్రయాణం ఉంటుందన్నమాట. టోటల్‌గా మనకి 5 గంటల్లో వెళ్ళిపోతాం మనం హైదరాబాద్ నుంచి. అలాగే మీరు బస్సు సౌకర్యం కూడా ఉంది. తప్పకుండా డైరెక్ట్‌గానే గాణగాపురానికి కూడా ఉన్నాయి. లేదంటే గుల్బర్గాలో దిగి కూడా వెళ్ళొచ్చనమాట. ట్రైన్ సదుపాయం కూడా గుల్బర్గా వరకు ఉంటుంది. అయితే ఎప్పుడైనా కూడా గాణగాపురం వెళ్ళాలి అని అనుకుంటే గనక ముందు రోజు రాత్రి వెళ్ళిపోయి, సాయంత్రం కల్లా వెళ్ళిపోయి ఒక్కసారి దర్శనం చేసేసుకొని నిద్ర చేయాలి. నిద్ర చేసి తెల్లవారి పొద్దున్న సంగమానికి వెళ్ళిపోయి సంగమంలో స్నానం చేసేసి స్వామిని దర్శించుకోవాలన్నమాట. కాబట్టి అలా చేస్తే చాలా మంచిది. ఎలాంటి బాధలైనా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉందన్నమాట. నిద్ర చేస్తే స్వామి కర్మని తీసేస్తారనమాట నిద్రలో కూడా.
బాగా
ఒక్కొక్కసారి మనకి చెడు కలలు వస్తూ ఉంటాయి, భయం వేస్తూ ఉంటుంది, నిద్రలో కూడా ఏడుస్తూ ఉంటాం. అంటే ఏంటంటే ఆ చెడు ఫలితాన్ని తీసేశారనమాట. కలలో మనల్ని అనుభవింపజేశారనమాట. కాబట్టి అట్లా మనం వెళ్తే చాలా మంచిది. అయితే మీకు ఇప్పుడు గుల్బర్గా అని రాదు, కాలాబుర్గి అని వస్తుంది.
అటు సైడ్ చాలా మంది మార్చుకున్నారు పేర్లు. అంటే బంగళూరు అని, బెంగళూరుని బంగళూరు అని మార్చుకున్నారు. అలానే మద్రాస్ని చెన్నై అని మార్చారు. అట్లానే గుల్బర్గాని కాలాబుర్గి అని పూర్వనామమే పెట్టుకున్నారు. సో కాలాబుర్గి అంటేనే మీకు గూగుల్లో తెలుస్తుంది అనమాట. అలా వెళ్ళాలి. అయితే గాణగాపురంలో బయట శిఖర దర్శనం ఎలా చేయాలి, స్వామివారి ఇల్లు అనేది ఎందుకు అక్కడ తొందరగా నెరవేరుతుంది అనేది మనం చెప్పుకుందాం.
ఇంటి కోరిక అయితే మరీ ప్రత్యేకంగా నెరవేరుతుంది.
ఆరోగ్యాన్ని కూడా, ఏదైనా కూడా ప్రత్యేకంగానే నెరవేరుతుంది.
ఆరోగ్యం కూడా, ఆరోగ్యం అదే ఆయనకి ఆయన నెరవేర్చినటువంటి కోరికలా.
ఇందులో ఇంటిది ఎందుకు నాకు అనిపించింది అంటే, గురు చరిత్రలో స్వామివారి శ్రీ గురులు అంటారు. మనం ఎలా అయితే శ్రీపాద శ్రీవల్లభులు అని అంటామో, నృసింహ సరస్వతి స్వామి వారిని శ్రీ గురులు అంటారు అనమాట. శ్రీ గురులు అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ రాజు చెప్తాడనమాట, నా రాజ్యంలోనే మీరు మఠం ఏర్పరచుకోండి అని చెప్తారు. స్థిర నివాసం కావాలి అని చెప్పి బయలుదేరుతారనమాట శ్రీ గురులు. ఇంకా మొత్తం దేశం అంతా తిరిగిన తర్వాత కరంజాలో పుడతారు. కరంజా నుంచి సన్యాస దీక్ష తీసుకొని మొత్తం తిరుగుతూ ఉంటారనమాట. అన్ని కేదార్నాథ్ కూడా వెళ్తారు స్వామి, బద్రీనాథ్ కేదార్నాథ్ కూడా క్షేత్రాలకు వెళ్ళి అక్కడ ఎనర్జైజ్ చేస్తారనమాట. చేసి తర్వాత ఇంకా స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ గంధర్వపురం అనమాట అప్పుడు, ఇప్పుడు గాణగాపురం అని అంటున్నారు. ఆ గాణగాపురంలో రాజు చెప్తాడనమాట, ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోండి అని చెప్పి చెప్తారు. ఆ గాణగాపురంలోనే ఆయన స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి ఆయన కూడా ఉత్సాహం చూపిస్తారు. వచ్చినప్పుడు అక్కడ బ్రహ్మరాక్షసుడిని సైతం, అక్కడ బ్రహ్మరాక్షసుడికి ఆయన విముక్తి కలగజేస్తారనమాట. కలగజేసి అక్కడ ఆయన ఇల్లే కదా ఇంకా అక్కడ ఉండడం అన్నట్టు, అక్కడ ఆ శిఖరాన్ని చూసి దండం పెట్టుకొని మాకు ఇల్లు అయ్యేటట్టుగా చూడమని చెప్పి దండం పెట్టుకోవడం అనేది పెట్టుకుంటే తప్పకుండా ఇల్లు కొనుక్కుంటాము అని చెప్పి ప్రతీతి అనమాట. కాబట్టి అలా బయట మీరు ఏంటంటే ఇటు అటు మీకు షాప్స్ ఉంటాయి, అన్ని అష్టగంధాలు అవన్నీ అమ్ముతూ ఉంటారు. స్వామికి కోవా అంటే చాలా ఇష్టం, అష్టగంధం అంటే చాలా ఇష్టం. మీరు కొని కూడా సమర్పించవచ్చు. ఒకటి కొనుక్కొని స్వామి దగ్గర పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చి కూడా స్వామివారికి మనం పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ రెండు షాప్స్ అటు ఇటు ఉండంగా మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది గుడిది. మీరు అదే బయటకు వచ్చేటప్పుడేమో ఈ ఔదుంబర వృక్షం ఉంటుంది కదా, అందులోంచి బయటకు వచ్చేస్తారు. ఇక్కడ కొన్ని వెళ్ళేటప్పుడు మాత్రం మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం దూరంగా చూస్తే మీకు శిఖరం కనపడుతుంది అనమాట. అక్కడ చూసి మీరు దండం పెట్టుకోవాలి. అందుకని అక్కడ కోరుకొని,
మీ కోరికను అక్కడ కోరుకోవాలక్క. అప్పుడు చేతిలో కొబ్బరికాయ ఉండాలా?
లేదు రెండు చేతులు మనస్ఫూర్తిగా శ్రీ గురులు అక్కడ కూర్చున్నారు అనుకోవాలి.
లేదు, మామూలుగా దండం పెట్టుకోవచ్చు.
నృసింహ సరస్వతి స్వామి వారి ముఖవర్చస్సు గురించి మనం చెప్పలేము అసలు. శ్రీపాద శ్రీవల్లభుల్లో ఎంత ప్రేమ నిబిడీకృతమై అయి ఉంటుందో ఆయన కళ్ళల్లో ఉంటుంది, ఆ ప్రేమంతా కళ్ళల్లో ఉంటుంది. శ్రీ గురువులకి నవ్వులో ఉంటుంది.
అవును, ఎంత అందంగా నిజంగా కూర్చున్నారా అనిపిస్తుంది ఆ మూర్తిని చూస్తుంటే.
సో శిఖరం చూసి దండం పెట్టుకోవటమే.
దండం పెట్టుకోవడమే. కాబట్టి ఆ మూర్తిని తప్పకుండా మీరు తలుచుకొని, స్వామి ఎటువంటి పరిస్థితుల్లో మేము ఇల్లు కొనుక్కునేలాగా చెయ్యి, లోన్ రావట్లేదు, మీరు ఇల్లుకి కొంచెం అడ్వాన్స్ ఇచ్చి ఉన్నారు, మీకు లోన్ శాంక్షన్ అవ్వట్లేదు, లోన్ శాంక్షన్ అయ్యేటట్టుగా చేయి స్వామి, గృహప్రవేశానికి తప్పకుండా నేను మళ్ళీ గృహప్రవేశం అయిన తర్వాత నీ దగ్గరికి వస్తాను, బట్టలు పెడతాను, మీ ఇష్టం, అత్తరిస్తాను, లేకపోతే గనక మనని అత్తరు సీసా ఆడవాళ్ళన్నా కూడా నాకేం బాధ అనిపించలేదు. ఎందుకనంటే గాణగాపురంలో కూడా అత్తరు చాలా ఉపయోగిస్తారన్నమాట. అత్తరికి చాలా ప్రాముఖ్యత ఉంది, గురువుకి సంబంధించినవి కానీ శుక్రుడికి సంబంధించినవి కానీ
గత్తర మాటలను పట్టించుకుంటారు అక్క మీరు?
తప్పకుండా పట్టించుకోవాలి. ఎందుకంటే దాంట్లో కూడా మంచిని వెతకాలి, అది నా ఉద్దేశం అది.
రైట్, that's Sravanthi గారు.
<laughs> కాబట్టి అత్తరిస్తానని చెప్పి దండం పెట్టుకోండి స్వామికి, అంత తొందరగా దగ్గరైపోతారు మీరు.
రైట్.
సుగంధ ద్రవ్యాలు ఎలా అయితే స్వామికి సమర్పిస్తారో, సుగంధం ఎలా అయితే మీకు వ్యాపించుతుందో అలానే తొందరగా స్వామి కూడా మన ఇంట్లో ఉంటారనమాట. అందుకేనేమో పెద్దవాళ్ళు ధూపం వేయండి, జవ్వాది పౌడర్ వాడండి, లేకపోతే సాంబ్రాణి ధూపం వేయండి, అగరబత్తి పెట్టడము, పన్నీరు జల్లడము, ఇవన్నీ కూడా పువ్వులు సుగంధం సంబంధించిన మల్లెపూలు అవి స్వామికి సమర్పించడం. అందుకే అంత ఇదిగా మన జీవితంలో ఒక దైనందిన కార్యక్రమంగా పూజా కార్యక్రమంలో ఇది చేసి ఉండవచ్చు.
ఇంకల్కేట్ చేశారు డెఫినెట్లీ.
తప్పకుండా మీరు ఆ పని చేయండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కొనుక్కుంటారు.
మరి అస్సలు వెళ్ళలేకపోతున్నాం అనుకుంటున్నాం కానీ వెళ్ళలేకపోతున్నాం, ఏం చెయ్యాలి అని అడిగితే
సిద్ధమంగళ స్తోత్రం చదవండి. అలాగే నృసింహ సరస్వతి స్వామి వారి అష్టకం ఉంటుంది. అవన్నీ చదివేశామండి ఇంకా కూడా అవ్వట్లేదు అనుకుంటే రెండు చేతులు ఎత్తి ఎదురుగుండా స్వామి నువ్వు ఉన్నావు, ఒక్కసారి గాణగాపురంలో అడుగు పెట్టనివయ్యా అని చెప్పండి.
అవ్వట్లేదు.
మీరు ఎవరితోనా కలిసి వెళ్ళాలనుకుంటున్నారా చెక్ చేసుకోండి. వాళ్ళకి అనుగ్రహం లేకపోతే కూడా మనం వెళ్ళలేం.
అది కూడా ఉంటుందా?
గురువు దగ్గర చాలా ఉంటుంది అది. అలా మీరు సింగిల్గా వెళ్ళడానికి ట్రై చేయండి. తర్వాత వాళ్ళకి చెప్పండి మనం కలిసి వెళ్దాము, ముందు మేము వెళ్ళిపోతున్నాము ఏమనుకోకండి అని చెప్పి బయలుదేరి వచ్చేసేయండి. లేకపోతే చెప్పని కూడా చెప్పక్కర్లేదు, వచ్చేసేయండి, అనుకోకుండా వెళ్ళిపోయాం మేము, మీరు కూడా అలానే వెళ్తారు, లేకపోతే మన ఇద్దరం కూడా కలిసి అలానే వెళ్తామేమో అని కూడా అనుకోండి. ఒక్కొక్కసారి అలా కూడా అవుతుంది, కలిసి వెళ్దాం అనుకుంటే కూడా కుదరదు.
రైట్. రైట్.
ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించండి. మన ఆలోచన విధానంలో ఏదన్నా ఉందా? నిజంగా శ్రీపాద శ్రీవల్లభులు వాళ్ళు పుట్టారా? నిజంగానే ఆయన చరిత్ర 2000 సంవత్సరంలో బయటపడిందా? మనకి ఇలాంటి డౌట్స్ చాలా ఉంటాయి. అవన్నీ కాదు స్వామి, మనసా వాచ కర్మణ నిన్నే నమ్ముతున్నాను స్వామి అని చెప్పి అడుగు పెట్టండి. గాణగాపురంలో అడుగు పెడితే అసలు అన్ని బాధలు పోయినట్టే. ఇంకా
రైట్. నెల క్రితం అనుకుంటా మీరు తీసుకెళ్తాను అని మాట ఇచ్చారు.
మరి వస్తారా అని మరి కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి మీరు వచ్చేటట్టయితే అని అడిగాను. ఎంత మంది మెసేజ్ పెట్టారు, మేము వస్తాం మేము వస్తాం. తీసుకెళ్తున్నారా?
తప్పకుండా తీసుకెళ్తున్నాను.
ఎప్పుడు తీసుకెళ్తున్నారు? ఇప్పుడే చెప్పండి.
మేలో తీసుకెళ్తాను.
ఇది బాగుంది. మేలోనా? ఎప్పుడు మేలో చెప్తారు.
<laughs> డేట్ నేను చెప్తాను. మీ గురించే నేను ఏప్రిల్ 19, 20, 21 అక్కడ ఉన్నాను. నేను మే 22వ తారీఖు, మార్చి 22వ తారీఖు మా వారి పుట్టినరోజు అని చెప్పి వెళ్ళడం జరిగింది. మార్చి 22 వెళ్ళాను. అక్కడ గురుచరిత్ర చదువుతూ ఉన్నాను. ఒక 2 రోజుల్లోనే గురుచరిత్ర కంప్లీట్ చేశాను. చేస్తూ ఉంటే ఒక ఆయన వచ్చారు. ఒక ఆయన వచ్చి మీరు తెలుగువారా అమ్మ అని అడగడం. నా గురించి ఆయనకి ఏం తెలుసు, మీరు ఏప్రిల్ 21కి కూడా ఇక్కడ గాణగాపురంలో ఉండాలి అని చెప్పేసరికి అవాక్ అయిపోయాను. నా పుట్టినరోజు ఆ రోజు.
అవును
స్వామి ఒక పుట్టినరోజు ఇక్కడ చేసుకోవాలని వస్తే ఇంకో పుట్టినరోజుకి కూడా రమ్మని చెప్పి నువ్వు ఆజ్ఞ ఇచ్చావా, చాలా అదృష్టం అనుకున్నాను. ఆ అదృష్టాన్ని ఇంకొంచెం పెద్ద అదృష్టంగా మలుచుకోవాలి అనే ఉద్దేశంతో ఒక 2 రోజుల ముందే వెళ్ళి మీ అందరి కోసం ఎక్కడుంటే బాగుంటుంది, వేడి కాబట్టి మనకి ఏసీ రూమ్సే కావాలి, ఎవరిస్తారు మనకి తక్కువగా, అవన్నీ కూడా ఆలోచించుకొని నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని మీ అందరికంటే నెక్స్ట్ మంత్ కూడా 2 రోజుల ముందే వెళ్ళిపోయి అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేస్తాను. మిమ్మల్ని తీసుకొని వెళ్తే అక్కడ నేను చేయించాల్సింది శివుడికి రుద్రాభిషేకం. రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టం అంట శ్రీ గురులకి. రుద్రాభిషేకం ఒకటి, దత్తాత్రేయ స్వామి వారి హోమం ఒకటి, అలాగే గురుచరిత్ర పారాయణ. నిజంగా స్వామి సంకల్పం ఉండి ఒక 52 మంది వచ్చారే అనుకో, 52 మంది ఒక్కసారి చదివేస్తే ఒక్కొక్క అధ్యాయం చదివితే చక్కగా గురుచరిత్ర కంప్లీట్ అయిపోతుంది, ఒక గంటలో కంప్లీట్ అయిపోతుంది అనమాట.
అద్భుతం అసలు. ఒక అధ్యాయం పారే
అలానే సిద్ధమంగళ స్తోత్రం పారాయణ. నాకు నిజంగా మనకి స్వామి కనుక అంత ఇస్తే కనుక.
వెళ్దాం అందరం కలిసి. రైట్ అక్క, చాలా చాలా అద్భుతంగా వివరించారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.